హైయర్ ఎడ్యుకేషన్ కోసం విదేశాలకు వెళ్లే భారతీయ విద్యార్థులు అమెరికా తర్వాత కెనడాకే అధిక ప్రాధాన్యం ఇస్తారు. అయితే ఇప్పుడు Canada అనుసరిస్తున్న విధానాలు వారి ఆశలకు అనుగుణంగా లేవు. ఈ ఏడాది ఇప్పటిదాకా 80% ఇండియన్ స్టూడెంట్ వీసా దరఖాస్తులను తిరస్కరించింది. గత 10 ఏళ్ల కాలంలో ఇదే అత్యధికం. ఆసియాతో పాటు ఆఫ్రికా దేశాల విద్యార్థుల వీసా దరఖాస్తులు అధికంగా తిరస్కరణకు గురయ్యాయి. 2024లో 1.88 లక్షల మంది భారతీయ విద్యార్థులు Canada విద్యా సంస్థలో చేరారు. ఇక 2 ఏళ్ల క్రితం ఈ సంఖ్య 3.60 లక్షలకు పైగానే ఉండేది. భారతీయ విద్యార్థులు ఇప్పుడు జర్మనీపై దృష్టి పెడుతున్నారు. 2022లో కెనడాకు ప్రాధాన్యం ఇచ్చిన భారతీయుల విద్యార్థులు 18% ఉండగా, ఇక 2024లో అది 9%కి పడిపోయింది. జర్మనీకి వైపు ఆసక్తి చూపిన వారి సంఖ్య గత ఏడాది 31%గా ఉంది. విదేశీ విద్యార్థులపై ఆంక్షల విషయంలో Canada కూడా అమెరికా బాటలో నడుస్తుండటమే ఈ పరిస్థితికి కారణం. కెనడాలో ఇళ్ల కొరత వేధిస్తోంది. మౌలిక సదుపాయాలపై విపరీతమైన ఒత్తిడి పెరిగింది. ఈ నేపథ్యంలో విదేశీయుల రాకను అడ్డుకోవాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. స్థానిక రాజకీయాలకు ప్రభుత్వం తలవంచక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఇక విదేశీ విద్యార్థులపైన ఆ ప్రభావం పడుతోంది. ఈ ఏడాది విదేశీ విద్యార్థులకు వివిధ కోర్సుల్లో మొత్తం 4,37,000 వీసాలు ఇవ్వాలని Canada ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది గత ఏడాది కంటే 10% తక్కువ. ఇక Canada వీసా చాలా ఖరీదైన అంశంగా మారిపోయింది. దరఖాస్తు, టెస్టులు, ఫీజులు తడిసి మోపెడుతున్నాయండి. ఒకసారి దరఖాస్తు తిరస్కరణకు గురైతే మళ్లీ దరఖాస్తు చేసుకోలేక చాలా మంది వెనక్కి తగ్గుతున్నారు. మొత్తానికి Canada కలలు చెదిరిపోతున్నాయి. ఈ పరిస్థితుల్లో భారతీయ విద్యార్థులకు జర్మనీ ఆశాజనకంగా కనిపిస్తోంది. 2023లో 49,500 మంది భారతీయ విద్యార్థులు జర్మనీలోని వివిధ విద్యా సంస్థల్లో చేరారు. ఇక 2025లో ఇప్పటికే 60,000 మంది ప్రవేశాలు పొందారు. జర్మనీలో టెక్నాలజీ, మేనేజ్మెంట్, ఇంజనీరింగ్ తదితర కీలక విభాగాల్లో తక్కువ ఫీజులకే మెరుగైన విద్య లభిస్తోంది. అమెరికా, కెనడాతో పోలిస్తే జర్మనీలో జీవన వ్యయం కూడా చాలా తక్కువ.